ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లింత కాయలు గుత్తులు గుత్తులుగా పట్టింది. మేకలు చూడండి, ఉల్లింత ఆకుని కాయలు తినకుండా ఓన్లీ ఆకును మాత్రమే తింటున్నాయి చూడండి. అవి ఇష్టపూర్వకంగా తింటున్నాయి మేకలు. గుట్టకైతే కొట్టుకొచ్చాను ఈరోజు. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇష్టంగా తింటున్నాయి మేకలు ఉల్లింత చెట్టు. దీని కాయలు మాత్రం ఫుల్గా కాసింది చూడండి. ఇప్పుడే ఇది సీజను, వర్షాకాలం వెళ్ళిపోయే ఎండింగ్లా కాయలు అయితే కాస్తాయి. ఇవి పండ్లు గిట అయినాయి ఫ్రెండ్స్ అక్కడక్కడ. చూస్తున్నారు కదా, ఇక్కడ మాగింది ఇది పండు. దీని లోపల ఒక్కలైతే తయారవుతాయి ఫ్రెండ్స్, ఉల్లింత ఒక్కలు. ఇవి తింటే సేమ్ మన పోక మాదిరిగానే ఉంటుంది, కానీ టైంపాస్ అయితే బాగా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఆకు మొత్తం తినేసి ఈ విధంగా అయితే మేకలు ఇలా కాయలు మాత్రం వదిలేస్తున్నాయి. కాయలు అసలే తింటలేవు చూడండి. ఓన్లీ ఆకులు ఆకులు తిని కాయలను అలాగే వదిలేస్తున్నాయి. గుట్టకు వస్తే ఏదో ఒకటి కంపల్సరీగా పండ్లు అయితే కంపల్సరీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చింతవల పండ్లు లాస్ట్ ఎండింగ్ కాబట్టి పండ్లు చెట్టుకే అవుతున్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మేకపోతు ఇట్లా వంపితే మొత్తం అదే ఇక ఉల్లింత ఆకే తింటున్నది చూడండి. మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడగలరని కోరుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీగా మాత్రం కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఉల్లింతకాయల గుత్తులు గుత్తులు ఏ విధంగా కాసిందో చూస్తున్నారు కదా మేకలు. ఆ మేకలు ఈ విధంగా ఉల్లింత ఆకు చెట్టును వంపితే కాయలు మాత్రం తినకుండా ఇలా ఆకాకు మొత్తం తినేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇష్టంగా తింటున్నాయి, అందుకనే దీన్ని ఈ చెట్టునైతే వంపడం జరుగుతుంది. చూడండి ఏ విధంగా తింటున్నాయో మేకపోతు. ఉల్లింత పండ్లు అయితే ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. దీని లోపనే ఒక్క తయారవుతుంది చూడండి. విత్తు ఈ విధంగా ఉంటుంది. ఇట్లా తీసుకొని ఇది గట్టిగా ఉంటుంది.